Sangareddy జిల్లా సదాశివపేట మున్సిపాలిటీలో షాడోగా వ్యవహరిస్తున్నాడు చైర్పర్సన్ భర్త. ఏకంగా ఆమె సీట్లో కూర్చొని అధికారం చెలాయిస్తున్నాడు. గణేష్ ఉత్సవాలు, నిమజ్జనం ఏర్పాట్లపై మున్సిపల్ కార్యాలయంలో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. వేదికపై మున్సిపల్ చైర్పర్సన్ అపర్ణ పాటిల్ భర్త శివరాజ్ పాటిల్ కూర్చోవడం విమర్శలకు తావితీస్తుంది. శివరాజ్ పాటిల్ కు ఏ పదవి లేకున్నా సమావేశంలో హల్చల్ చేయడంపై స్థానికులు మండిపడుతున్నారు.
చాలా సలహాలు ఇవ్వడం జరిగింది. అవన్నీ సలహాలు గిట వాస్తవంగా చేయాలని తప్పకుండా పవన్ గౌడ్ గారు చెప్పడం జరిగింది. ఎమర్జెన్సీలో ఏదైనా కరెంట్ పోయినా జనరేటర్ తప్పకుండా పెట్టి అక్కడ కొన్ని లైట్లు గాంధీ చౌక్ దగ్గర పెట్టినట్టయితే అది ఇబ్బంది లేకుండా ఉంటుంది. మరి ఆలయ కమిటీ అధ్యక్షులకు, ఆలయ కమిటీకి, అక్కడ ఉత్సవ కమిటీ వాళ్ళకి చెప్పదలుచుకుంటే ఒకటే, మనం ప్రొద్దున స్టార్ట్ చేసినట్టయితే 10 గంటలకు స్టార్ట్ చేసినట్టయితే నైట్ 10 గంటల లోపల చేసినట్టయితే ఆడపిల్లలు గిట్ట అందరూ వచ్చి చూడటానికి అవకాశం ఉంటుంది. లేట్ నైట్ మనం ప్రొద్దుటి వరకు 5 గంటల 6 గంటల వరకు వేయడం జరుగుతున్నది. ఆడవాళ్ళకు చూడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎర్లీగా తీసుకొచ్చినట్టయితే బాగుంటది, ఎవరికి ఇబ్బంది గిట్ట ఉండదు, పిల్లలకి అందరికీ ఇంటికి చేరుకో.